ఈ టైం అయిపోతుంది రోజు గిట్లనే. ఇలా బంద్ ఉందారా? తీసిందా వీడియో? ఒక్కటింటికి వస్తాడు ఆరు.
నువ్వు నువ్వు
మేడం ఆయన ఆడ వచ్చింది తీయమను.
ఆయన పనికి రేపు చూడండి సార్.
తీసుడే తాళాలు లేట్ చేసింది. అమ్మా
ఎంతోమంది రైతులు కావచ్చు, చాలా ఎంతో మంది కూడా వస్తుంటారు. కానీ ప్రజల పాలనలో ప్రజలకి కనీసం వాళ్ళ సౌకర్యాలు, వాళ్ళ పనులు కాకపోతే మిగతా.
నీ పేరు ఊరు చెప్పి ఎవరు చెప్పాను
కొనాపల్లె మేము వచ్చి గంట సేపు అవుతుంది, ఎవరు ఎవరు రాలే. చూసి చూసి మా లేడీస్ కూడా వచ్చారు. ఇది మా పరిస్థితి. చేనులకు పోదామంటే ఇప్పుడు ఇక్కడ ఇక్కడనే నిలబడాల్సి.
గట్టి చెప్పు.
భావంతనారు వేములవాడ, ఇక్కడనే లోకలే. మేము పదింటికి వచ్చినాం. పదికి వచ్చి ఇప్పటికైనా గంటన్నర మేము వచ్చాం. తాళం అట్లనే ఉన్నది. తాళం ఇంకా కళ్యాణ లక్ష్మి కాలే కాలే.
దేని గురించి వచ్చినావు? కాలేదా మరి? ఎన్ని రోజులు తిరగబట్టి?
ఓ తిరగబట్టే ఇప్పుడు పది రోజులకు వచ్చాయి.
ఏమంటారు మరి?
ఆరే కాదు దొరుకులేదు, ఇక్కడనే దొరుకులేదు, ఆరే దొరుకులేదు. ఫోన్ చేస్తే లావట్లేదు, అట్లనే ఉన్నది. సరే సార్.
ఈరోజు వేములవాడ పట్టణంలోని అర్బన్ తహసీల్దార్ కార్యాలయానికి రోజు ఎంతోమంది వారి అవసరాలకు, వారి పనుల కోసము ఆఫీస్కు వస్తుంటారు. దానిలో భాగంగా ఈరోజు చూస్తే పదిన్నర పది నలభై నిమిషాలైనా కూడా కార్యాలయం తాళం తీయకపోవడం చాలా బాధాకరం. ఎంతోమంది వాళ్ళ పనులు ఇసిపెట్టుకొని ఇక్కడికి వచ్చి వాళ్ళ పనుల కోసం ఇక్కడ వేచి చూస్తున్నారు. చూస్తుంటే ఇక్కడ ఎంతోమంది రైతులు కావచ్చు, అలాంటి ఎంతోమంది కూడా వస్తుంటారు. కానీ పదిన్నర పదకొండు అయినా కూడా ఇప్పటికి కూడా తాళం తీయలేని పరిస్థితి. మొదటగా ఎంఆర్ఓ లేరు, వారి స్టాఫ్ లేరు. ప్రజ ప్రజా ప్రభుత్వం అని చెప్పుకునే రేవంత్ రెడ్డి సర్కారులో ప్రజలకి కనీసం వాళ్ళ సౌకర్యాలు వాళ్ళ పనులు కాకపోతే ఇక మిగతా ఎంఆర్ఓ గారు కావచ్చు, వాళ్ళ కింద స్థాయి అధికారులు కావచ్చు, ఎవరు లేకపోతే ఈ ప్రభుత్వంలో పనులు ఎవరు చేస్తారు? ప్రజలకు సంబంధించిన పన్నుల ద్వారా జీతాలు తీసుకుంటున్నారు తప్ప వీళ్ళకి ఎక్కడ కూడా పనులు సకాలంలో చేయకపోవడం చాలా బాధాకరం. దీని మీద అధికారులను మరి ఏం చర్యలు తీసుకుంటారో చూడాల్సిందిగా కోరుకుంటున్నాను.